బాగీకి ప్రేమగా పాల గ్లాస్ అందిస్తూ ఒక్క చుక్క కూడా మిగలకుండా తాగాలి అని అమర్ ఆర్డర్ వేస్తున్నట్టు చెప్తూ ఉంటాడు. అవునా, నాపై ఇంత కేరింగ్ ఎందుకు? నేనేం నైన్ మంత్స్ ప్రెగ్నెంట్ని కాదు, సెకండ్ మంత్ అంతే అని అంటూ ఉంటుంది బాగి. అప్పుడు అమర్, ఏ మంత్ అయినా నువ్వు ప్రెగ్నెంటే కదా, నేను చెప్పినట్టు వినాల్సిందే, నువ్వు పాలు తాగాల్సిందే అని అంటూ ఉంటాడు అమర్. దాంతో బాగి కాస్త నవ్వి మళ్ళీ అప్పుడే బుంగమూతి పెట్టుకొని, అవును ఈ ప్రేమంతా నా మీద లేదంటే పుట్టబోయే బిడ్డ మీద అని అలిగినట్టు అడుగుతూ ఉంటుంది. ఇద్దరి మీద అంటాడు అమర్. నిజం చెప్పండి, నాకన్నా ఎక్కువ మీకు బిడ్డ ఇష్టం కదా అని అంటుండగా, నిజంగా చెప్తున్నా మీరిద్దరూ ఇష్టం నాకు అని అమర్ అంటూ ఉంటాడు. ఆ మాటలన్నీ వింటున్న మనోహరి కోపంతో రగిలిపోతూ ఉంటుంది. మళ్ళీ అమర్ ఇలా అడుగుతూ ఉంటాడు, అవును నీకు పాప కావాలా బాబు కావాలా అని అడగగానే ఒక్క నిమిషం ఆలోచించిన బాగి ఆరు ఫోటో వైపు చూస్తూ పాప కావాలి అని అనేస్తుంది. ఇక ఆరు ఫోటో చూసి కాస్త కంగారు పడ్డట్టు ఫీల్ అవుతూ ఉంటాడు అమర్. మళ్ళీ సెట్ రైట్ అయి అమ్మాయి కావాలా అని అడుగుతూ ఉంటాడు. అవును అంటూ ఉంటుంది బాగి. మళ్ళీ ఇలా అడుగుతూ ఉంటుంది బాగి, అక్కే మన కడుపున బిడ్డలా పుడుతుంది కదండి అని అంటుండగా, అవును ఖచ్చితంగా పుడుతుంది అని అమర్ అంటూ ఉంటాడు. ఇంతకీ అమ్మాయికి ఏం పేరు పెట్టాలనుకుంటున్నావు అని అమర్ అడగగానే, ఏ పేరు ఎందుకు, అరుంధతి అనే పెట్టేద్దాం అని అంటూ ఉంటుంది బాగి. ఆ అర్ధాయుషదాని పేరెందుకే, అదన్నా పెళ్లి చేసుకొని పిల్లల్ని కంది, కానీ నీ కడుపులో ఉండంగానే ఇది చచ్చిపోతుంది, దాంతోపాటు నిన్ను కూడా చంపేస్తుంది అని మనోహరి మనసులో నవ్వుకుంటూ అనుకుంటూ ఉంటుంది వీళ్ళిద్దరి వైపు చూస్తూ. అలా బాగిని మైమరుపుగా చూస్తూ ఉంటాడు అమర్. ఏంటండి అలా చూస్తున్నారు అని అడుగుతూ ఉంటుంది బాగి. ఏం లేదు, ఆరుని మైమరిపిస్తున్నావు అని అంటూ ఉంటాడు అమర్. చిన్నగా నవ్వుతూ ఉంటుంది బాగి. అమ్మో మీతో మాట్లాడుతుంటే టైమే తెలియట్లేదు అసలు, నేను వెళ్ళాలి, పిల్లలకి బ్రేక్ఫాస్ట్ లంచ్ ప్రిపేర్ చేయాలి, పిల్లలతో హోంవర్క్ చేయించాలి, నాకు పనుంది అని దిగబోతూ ఉండగా, నాకు పనుంది అని బాగి అంటూ ఉండగా అమర్, యాదం ఉంది కదా అవన్నీ చేయడానికి అని అంటూ ఉండగా, తను లెగిసిందో లేవలేదో ఇంకా నేను వెళ్ళి లేపాలి అని అంటూ ఉంటూ బాగి మెల్లగా దిగబోతుండగా ముందు పాలు తాగే అంటాడు అమర్. పాలు మొత్తం తాగేసి గ్లాస్ పట్టుకోగానే అమర్ గ్లాస్ అందుకుంటాడు. మెల్లిగా బాగి లేచి వెళ్ళిపోతుంది. అమ్మో ఇప్పుడు దాన్ని అక్కడికి పంపించాను కదా, వీళ్ళకి ఇప్పుడు ఏం సమాధానం చెప్పాలి అని ఆలోచిస్తూ ఉంటుంది మనోహరి. మరోవైపు పిల్లలు నలుగురు లాన్లో ఆడుకుంటూ ఉంటారు. ఒక కడ్డీ లాంటి దాన్ని ఆనంద్ పట్టుకొని ఆకాష్ని గుచ్చబోతూ ఉంటాడు. అది కంపాస్. ఆకాష్ ఆనంద్ నుండి తప్పించుకొని పరిగెడుతూ ఉంటాడు. అప్పుడే మనోహరి లాన్లోకి రాగానే ఆకాష్ వెళ్ళి మనోహరి వెనకాల దాక్కుంటాడు. ఆనంద్ వెంబడిస్తూ ఉంటాడు. ఆ తర్వాత రాథోడ్ రాగానే రాథోడ్ వెనకాల దాక్కుంటాడు ఆకాష్. ఇక వాళ్ళిద్దరి గొడవలో రాథోడ్ కింద పడిపోతాడు. అందరూ ఆగండ్రా ఆగండ్రా అని అంటూ ఉంటాడు. ఆనంద్, ఆకాష్ ఆగండి ఆగండ్రా అని అరుస్తూ ఉంటారు రాథోడ్. రాథోడ్ని పైకి లేపుతాడు ఆనంద్. మళ్ళీ ఆకాష్ని వెంబడిస్తూ ఉంటాడు. ఇక బాగి కూడా అక్కడికి వస్తుంది. బాగి, ఇట్రండి, అలా కొట్టుకోకండి, అది తగులుతుంది, వదిలేయండి అని అంటూ ఆనంద్ ఆకాష్ని పిలుస్తూ ఉంటుంది. ఒకసారి ఆకాష్ వెళ్ళి బాగి వెనకాల దాక్కుంటాడు. ఆనంద్ ఆకాష్ని పొడవాలని ట్రై చేస్తూ ఉంటాడు. బాగి ఆపాలని ట్రై చేస్తూ ఉంటుంది. మళ్ళీ అక్కడి నుంచి పరిగెడతారు. మనోహరి మనసులో చెంబా పూజ చేస్తుంది. ఇప్పుడు దీని కడుపులోని బిడ్డ ఏదో ఒక రకంగా చస్తుంది, ఇదే దానికి చివరి ఛాన్స్ అని అనుకుంటూ మురిసిపోతూ ఉంటుంది. ఇంతలో ఆ బాగి ఉన్న వైపున ఆకాష్ పరిగెత్తుకుంటూ వస్తూ ఉంటాడు. వెనకాల నుండి పొడవడానికి కడ్డీ లాంటి కంపాక్స్ని పట్టుకొని కోపంగా ఆనంద్ వస్తూ ఉంటాడు. ఆ ప్రమాదంలో ఆకాష్ పక్కకి తప్పుకోగా ఆనంద్ చేతిలో ఉన్న కంపాస్తో బాగీని కడుపులో పొడవబోతూ ఉంటాడు. ఆనంద్ కూడా కంట్రోల్ అవ్వడు, కంట్రోల్ మిస్ అవుతాడు. బాగి గట్టిగా అమ్మా అని అరుస్తుంది. అందరూ షాక్ అయి చూస్తూగా మనోహరి మాత్రం సంతోషపడుతూ ఉంటుంది, బాగి కడుపులోని బిడ్డ చనిపోతుంది అని. కానీ ఎవరు ఊహించని విధంగా ఆనంద్ చేతిలో ఉన్న కంపాస్ బాగి కడుపులో దిగకుండా అమర్ ఆపేస్తాడు. అమర్ ఆనంద్ చేయిని గట్టిగా పట్టుకుంటాడు. కోపంగా చూస్తుంటాడు అమర్. దేంతో ఆడుకోవాలో దేంతో ఆడుకోకూడదో తెలీదా అని అమర్ గట్టిగా అరుస్తుండగా సారీ డాడ్ అని నలుగురు అంటారు. పిల్లల్ని తిట్టకండి అని అంటూ ఉంటుంది బాగి. మీకు స్కూల్ టైం అవుతుంది, వెళ్ళి రెడీ అవ్వండి అనగానే పిల్లలు వెళ్ళిపోతారు. నీకైనా కేర్ఫుల్గా ఉండాలని తెలీదా, యాదమ్మెక్కడా అని అరుస్తాడు అమర్. కేర్ఫుల్గానే బాగి ఉంది సార్, పిల్లలే ఆడుకుంటున్నారు, కంట్రోల్ చేయడానికి చాలా ట్రై చేసింది అని రాథోడ్ నచ్చజెప్తూ ఉంటాడు. యాదమ్మని నేనే మెడిసిన్ పని మీద వేరే చోటికి పంపించాను అమర్ అని మనోహరి అంటుంటుంది. ఏంటి బాగి నీకు చెప్పెళ్ళిందా అని అంటూ ఉంటాడు అమర్. లేదండి అంటుంది బాగి. రాథోడ్తో ఇంకొకసారి ఎవరికి చెప్పకుండా వెళ్ళొద్దని చెప్పు అని అమర్ ఆర్డర్ వేయగానే అలాగే అంటాడు రాథోడ్. బాగిని తీసుకొని అమర్ లోపలికి వెళ్ళిపోతాడు. మనోహరి చ అని అనుకుంటూ ఉంటుంది. చివరి మినిట్లో తప్పిపోయింది, కానీ చెంబా చేసిన పూజ వల్ల నువ్వు ఖచ్చితంగా చస్తావు అని అనుకుంటూ ఉంటుంది మనోహరి. మరోవైపు చెంబా పూజ చేస్తూ ఉంటుంది. కానీ ఏకాగ్రత కుదరక పూజ డిస్టర్బ్ అయి కోపంగా పైకి లేచి చిట్ అని అనుకుంటూ ఉంటుంది. ఏమైంది అని రణ్వీర్ అడుగుతూ ఉండగా, నాకు ఏకాగ్రత కుదరట్లేదు, నా పూజకి ఎవరో అడ్డం పడుతున్నారు అని అనగానే ఎవరు అంటాడు రణ్వీర్. బాగి కడుపులోని బిడ్డ అని అంటూ చెప్తూ ఉంటుంది చెంబ. బాగి కడుపులోని బిడ్డ నీ కాటంకమా అని అంటూ అడుగుతూ ఉంటాడు రణ్వీర్. అవును, అరుంధతి పైకి వెళ్ళే టైంలో ఒక దేవ నక్షత్ర టైంలో పితృదేవతల ఆశీర్వాదంలో ఒక మంచి గడియలో అష్టమి రోహిణి నక్షత్రమున బాగి కడుపులో బిడ్డ ప్రాణం పోసుకుంది. పుట్టకముందే అతీత శక్తులని స్వంతం చేసుకుంది అనగానే రణ్వీర్ షాక్ అవుతాడు. ఏంటి నువ్వు అనేది అని అంటుండగా, అవును, తనకి పుట్టక ముందే అతీత శక్తులున్నాయి. మనోహరి పాలిట మృత్యుగండం ఆ పిండం. మనోహరికి కష్టాలు స్టార్ట్ అయ్యాయి. తను భూమి మీద పడ్డాక మనోహరికి చుక్కలు చూపిస్తుంది. మరణ మరణ గండానికి దగ్గరవుతుంది మనోహరి అని అంటూ ఉంటుంది చెంబ. నిజంగానా అంటుండగా, అవును, కంసుని చంపిన కృష్ణుని నక్షత్రంలో పుడుతుందా బిడ్డ అని చెంబ అంటూ ఉంటుంది. నాకేమైనా గండమా అంటుండగా, లేదు అంటుంది చెంబ. రణ్వీర్ సంతోషపడతాడు. నేను అక్కడికి వెళ్తాను అని చెంబ వెళ్ళిపోతుంది. మనోహరి వాళ్ళిద్దరిని చంపేస్తే ఇది మహారాణి అవుతుంది, లేదంటే ఇది చస్తుంది. నేను మాత్రం ఈలోగా నా పని పూర్తి చేసుకొని కోల్కతా వెళ్ళిపోవాలి అని రణ్వీర్ అనుకుంటూ ఉంటాడు. మరోవైపు టైం అవుతుంది, కిందికి రండి అని బాగి వెనకాల నుండి అమర్ని పిలుస్తుండగా అమర్ సైలెంట్ అయిపోతాడు. అమర్ని వెనక్కి తిప్పేసరికి అమర్ కళ్ళలో నీళ్లు తిరుగుతూ ఉంటాయి. ఏంటండి, ఏమైంది, ఎందుకలా కన్నీళ్ళు అని బాగి భయంగా బాధగా అడుగుతుండగా, సారీ బాగి అని చెప్పేస్తాడు అమర్. ఏమైందండి అని మళ్ళీ అడుగుతూ ఉంటుంది బాగి. అది కాదు బాగి, నేను నీకు కరెక్ట్గా ఉండట్లేదు. ఫస్ట్ టైం ప్రెగ్నెంట్ అయిన అమ్మాయికి ఎన్నో కోరికలు, విషెస్ చాలా ఉంటాయి. కానీ నేను ఏది ఒక్కటి కూడా తీర్చలేకపోతున్నాను. అసలు నీకు సెక్యూరిటీ కూడా కరెక్ట్గా ఇవ్వలేకపోతున్నాను. మొన్న జరిగిన ఇన్సిడెంట్ గుర్తొస్తుంటే భయంగా బాధగా ఉంది అని అంటుంటాడు అమర్. చచ్చ, నాకేంటండి, మీ ప్రజెన్స్ నాకు ఎప్పుడూ చాలా బాగుంటుంది. నన్ను కల కరెక్ట్గా చూసుకుంటున్నారు. మీ విషయంలో నేను అసంతృప్తిగా లేను అని అంటూ ఉంటుంది బాగి. లెఫ్టినెంట్ అమరేంద్ర భార్యకి రక్షణకి కొదువా అండి అని బాగి అంటూ ఉంటుంది. నువ్వెంత సాటిస్ఫైడ్గా ఉన్నావో నాకు తెలుసు బాగి అని అంటూ, ఆరు ఫస్ట్ టైం ప్రెగ్నెంట్ అయినప్పుడు అవన్నీ నేను ఫీల్ అయ్యాను. కానీ ఇప్పుడు నీ పక్కన కూడా నేను ఉండలేకపోతున్నాను. ఆరుకి చేసిన దాంట్లో నీకు టెన్ పర్సెంట్ కూడా చెయ్యలేకపోతున్నాను. నిన్ను జాగ్రత్తగా చూసుకోలేకపోతున్నాను అని అమర్ బాధపడుతూ ఉండగా వెళ్ళి ఆరు ఫోటో పట్టుకొని వచ్చి, నాకు రక్షణగా మా అక్క పక్కనే ఉంటుందండి, నన్ను చాలా రక్షణగా చూసుకుంటుంది అని అంటూ ఉంటుంది బాగి. మీరేమీ బాధపడకండి, టెన్షన్ పడకండి, మీ బాధ్యతలు నాకు తెలుసు, మీరు చక్కగా వెళ్ళిరండి, అక్క నాకు రక్షణగా ఉంటుంది, అక్కుంటే నాకు ఎటువంటి బాధ భయం ఉండవు అని అంటూ ఉండగా అలాగే అంటూ అమర్ వెళ్ళిపోబోతుండగా ఇంత మాట్లాడాను కాస్త హగ్గైనా ఇవ్వచ్చు కదా అంటూ ఉంటుంది బాగి. కోపంగా చూస్తున్నట్టు చూస్తాడు అమర్. నేను కాదు మన బేబీ, మీ అమ్మాయి అడిగింది అంటుండగా అలాగే చూస్తాడు అమర్. అప్పుడు మళ్ళీ బాగి, తను చిన్నపిల్ల కదా, ఇంకా మాటలు కూడా రాలేదు, అందుకే నాకు సైగలతో చెప్పింది అని నవ్వుతూ మాట్లాడుతూ ఉంటుంది బాగి. ఇక ప్రేమగా దగ్గరగా వాటేసుకుంటాడు అమర్ బాగిని, అంతే గట్టిగా వాటేసుకుంటుంది బాగి. అతీత శక్తులు బాగి కడుపులో ఉన్న బిడ్డకున్నాయని మనోహరికి చెంబా చెప్తే మనోహరి ఏం చేస్తుందో రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.